ఏందిది అసలేందిది? ఆయన ఏమైనా ఆషామాషి లీడర్ అనుకుంటున్నారా? లేక పదవున్నా పవర్ లేని నాయకుడని భావిస్తున్నారా? అధికారులు ఏమనుకుంటున్నారు? అధికార పార్టీ నేతలు ఎందుకు ఇలా చేస్తున్నారు? తాత తండ్రుల వారసత్వాన్ని నిలబెడుతూ తొలిసారి పార్లమెంట్ ఎంపికైన ఆ యువ ఎంపీ విషయంలో ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, అంతకు మించిన ఆర్థిక అండదండలున్న ఆ యంగ్ లీడర్కి రూలింగ్ పార్టీలో ప్రోటోకాల్ కోసం పోరు తప్పడం లేదట. నోరు తెరిచి అడుక్కున్న అధికారులు పట్టింపు లేనట్లుగా వ్యవహరిస్తున్నారట. ఆ ఒక్క జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇదో పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏంటా కదా?
తాత కాంగ్రెస్ దిగ్గజం, తండ్రి రాష్ట్ర మంత్రి, పెదనాన్న ఎమ్మెల్యే. గడ్డం వంశీకి ఎందుకీ పరిస్థితి? వరుస అవమానాలు, ఆగని జగడాలు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా నిలిచింది. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన నాటి నుంచి వరుస వివాదాలకు కేంద్ర బిందువుగా నిలుస్తున్న వంశీని అధికారులు అస్సలు పట్టించుకోవడం లేదనే టాక్ పొలిటికల్ గా దుమారం రేపుతోంది. కార్యక్రమం ఏదైనా, వేదిక ఏదైనా ఆయన రచ్చ కామన్ అయిపోయిందనే చెప్పాలి. అయితే ఒక రూలింగ్ పార్టీ ఎంపీ విషయంలో అధికారులు సొంత పార్టీ నేతలు వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ప్రతిపక్ష పార్టీ నేతలకు ఇచ్చే గౌరవం కూడా ఆయనకు ఇవ్వడం లేదని వంశీ అనుచర వర్గం ఆవేదన వ్యక్తం చేస్తోంది. ప్రతిసారి ఈ విషయంలో వారు రచ్చకెక్కుతుండడం చర్చనీయాంశమవుతోంది. తాత దివంగత వెంకటస్వామి అలనాటి కాంగ్రెస్ దిగ్గజం, పప్పా వివేక్ వెంకటస్వామి ఇప్పుడు రాష్ట్ర మంత్రి, పెద్దనాన్న వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యే. ఇంతటి బలమైన బ్యాక్గ్రౌండ్ కి తోడు అంతా అధికార పార్టీ నాయకులు. ఇంతటి పతారా ఉన్న గడ్డం వంశీకి గడ్డుకాలం నడుస్తున్నట్టుగా కనిపిస్తోంది. నాకు రెస్పెక్ట్ కావాలంటూ ఎంత మొత్తుకున్నా అటు అధికారులు ఇటు పార్టీ నేతలు ఆయన పట్ల ప్రోటోకాల్ పాటించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారట. కనీస మర్యాద కూడా పాటించకుండా ప్రతి చోట అవమానిస్తూనే ఉన్నారట. ఇంతలా ఎందుకు అవమానిస్తున్నారంటే మాత్రం దాని వెనక పెద్ద కథే ఉందంటున్నారట అధికార పార్టీ నేతలు. గడ్డం వంశీకృష్ణ అంటే ఉత్త లీడరేం కాదు, పెద్దపల్లి నుంచి కాంగ్రెస్ ఎంపీ, 35 ఏళ్లకే లోక్సభలో అడుగుపెట్టిన రాజకీయ వారసుడు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. సొంత పార్లమెంట్ పరిధిలో వంశీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. పార్లమెంట్ సభ్యుడంటే ఆ పరిధిలో ఎక్కడికి వెళ్లినా ఓ లెక్కాపత్రం, ఓ ప్రోటోకాలు ఉంటుంది. అందులోనూ పెద్దపల్లి పార్లమెంట్లో 2 జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ 2 జిల్లాల కలెక్టర్లతో ఎంపీ గడ్డం వంశీకి అస్సలు పోసగడం లేదంట. పెద్దపల్లి కలెక్టర్ అయితే ఎంపీ వంశీకి సంబంధించిన ప్రోటోకాల్ పాటించడంలో పూర్తిగా విఫలమవుతున్నారు అనే ఆరోపణ ఉంది. ఆ మధ్య కాళేశ్వరం పుష్కరాల్లో స్థానిక ఎంపీ అనే కనీస గౌరవం ఇవ్వకుండా పెద్దపల్లి కలెక్టర్ వ్యవహరించారని సీఎం రేవంత్ రెడ్డి ఎదుటే వంశీ అనుచరులు రచ్చరచ్చ చేశారు. ఇటీవలే మరోసారి జిల్లాలో ప్రోటోకాల్ వివాదం తలెత్తడం చూస్తుంటే కావాలనే జిల్లా అధికారులు తనను అవమానిస్తున్నారు అనే అనుమానం, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వంశీ.
అధికారులు తన విషయంలో కనీస రాజ్యాంగ విలువలు పాటించడం లేదని, ఇదంతా ఓ మంత్రి కారణంగానే జరుగుతుందని తన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎంపీ వంశీ. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లోనే కాదు, పార్టీ కార్యక్రమాల్లోనూ వంశీకి సరైన గౌరవం దక్కకపోవడానికి అదే కారణము అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే అసలు సమస్యల్లా ఆయన తండ్రి గడ్డం వివేక్ కారణంగానే అన్నది ఇటీవలే కొత్తగా తెర మీదకు వచ్చిన మాట. మంత్రి వివేక్ కు మంత్రి శ్రీధర్ బాబుకు చాలా కాలంగా రాజకీయ వైరం కొనసాగుతుండగా అందులోకి ఇటీవలే పలువురు పెద్దపల్లి పార్లమెంట్ పరిధి ఎమ్మెల్యేలు కూడా అందుకు జాయిన్ అయ్యారట. శ్రీధర్ బాబుకు మద్దతుగా కాకా కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారట. అందుకే ఈ పార్లమెంట్ పరిధిలో చెన్నూరు, బెల్లంపల్లి మినహా మిగతా 5 నియోజకవర్గాల్లో ఎంపీ వంశీకి తొలి రోజు నుంచే షాకులు తగులుతూనే ఉన్నాయట. ఉమ్మడి ఆదిలాబాద్ కోటాలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి దక్కాల్సి ఉండగా ఆ పదవిని వివేక్ తన్నుకుపోయారు అనే ప్రచారం జరుగుతుందట. అందుకే మంత్రి వివేక్ తో పాటు ఆయన కుమారుడు వంశీకి కూడా ప్రేమ్ సాగర్ క్యాడర్ అస్సలు గౌరవం ఇవ్వడం లేదట. అధికారులు సైతం ప్రేమ్ సాగర్ ను కాదని వంశీకి అనుకూలంగా వ్యవహరించేందుకు సహకరించడం లేదట. పోనీ పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ లో అయినా ఎంపీకి ఆ స్థాయి గౌరవం దక్కుతుందా అంటే నో ఛాన్స్ అంటున్నారట అధికార పార్టీ హస్తం నేతలు. దీంతో వంశీ ప్రోటోకాల్ విషయంలో గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కలెక్టర్ కోయ శ్రీహర్ష ఎంపీ వంశీని అస్సలు పట్టించుకోవడం లేదట. దీంతో కలెక్టర్పై చర్యలు తీసుకోవాలంటూ ఎంపీ వంశీ వర్గం నేతలు ఏకంగా చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు చేశారంట. గతంలో ప్రోటోకాల్ ఇష్యూలో ఎంపీకి బహిరంగంగా క్షమాపణలు చెప్పిన కలెక్టర్ ఇప్పుడు మళ్లీ అదే తీరు అవలంబిస్తున్నారని ఆరోపిస్తున్నారు వంశీ అనుచర వర్గం. కలెక్టరే అలా ఉంటే మేమెంత అన్నట్టుగా జిల్లాలో కింది స్థాయి అధికారులు సైతం ఎంపీని లైట్ తీసుకుంటున్నారని వంశీ వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అధికారుల సంగతి ఎలా ఉంటే జిల్లా కాంగ్రెస్ క్యాడర్ అంతకు మించి అన్నట్టుగా తయారైందట. ఎంపీగా అటుంచితే సొంత పార్టీ నేతగానూ గుర్తించడం లేదట. పెద్దపల్లి జిల్లాలోని రామగుండంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో, ధర్మపురిలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో, పెద్దపల్లిలో విజయ రమణారావుతో ఎంపీకి అస్సలు పోసగడం లేదని తెలుస్తోంది. ఈ యువ నాయకుడి వ్యవహార శైలే ఈ పరిస్థితులకు కారణమని వ్యతిరేక వర్గం ఆరోపిస్తుంటే కావాలనే తనను దూరం పెడుతున్నారని వంశీ ఆరోపిస్తున్నారు. తన తండ్రి మంత్రి వివేక్ సత్యకాలపు మనిషి అంటున్న వంశీ ఆయనకు పదవి దక్కిందనే దుగ్ధతోనే కొందరు తనపై అక్కసు వెళ్లగొక్కుతున్నారని ఆరోపిస్తున్నారు. అడుగడుగునా అవమానాలే ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గిల్లి గిచ్చి కయ్యాలు పెట్టుకునే అలవాటు ఎంపీ వంశీదేనని, కనీస సమాచారం లేకుండా తమ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారని ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇటీవలే చెప్పా పెట్టకుండా మంత్రి శ్రీధర్బాబు స్వగ్రామం ధన్వాడకు వెళ్లారంట ఈ ఎంపీ. ఇలాంటి దూకుడు తత్వం వల్లే రూలింగ్ పార్టీ ఎంపీగాను వంశీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా మరో వర్గం చెప్తోంది. మరి ఈ దుమారానికి పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు ఎలా ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి.